ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి. సప్తమంలో గురువు, అష్టమంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. ముఖ్య కార్యక్రమాల్లో ఏకాగ్రతను పెంచండి. ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేయండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సన్మార్గంలో పనులు మొదలుపెట్టండి. ఒకసారి పని ప్రారంభించిన తర్వాత సకాలంలో పనులు పూర్తయ్యే వరకు ఎటువంటి ఆపదలు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. అనుభవంతో వ్యవహరించడం ద్వారా వెంటనే కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీ సంస్కారం మిమ్మల్ని రక్షిస్తుంది. ఒత్తిడి ఉన్న సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే ఇబ్బందులు దరిచేరవు. ఇదే విధంగా వ్యాపారంలో కూడా ఏకాగ్రచిత్తంతో పనిచేయడం ద్వారా, ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా బాధ్యతాయుతంగా చేసే పనుల్లో లాభాలుంటాయి. మాటల్లో సౌమ్యత అవసరం. వివాదాలకు దూరంగా ఉండండి. సున్నితంగా వ్యవహరించడం ద్వారా శాంతి లభిస్తుంది. దగ్గర వారితో విభేదాలు లేకుండా శాంతంగా మాట్లాడాలి. ప్రధాన కార్యక్రమాల్లో ఆత్మవిశ్వాసం నిండుగా ఉండాలి. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది. రుణ సమస్యలు ఎదురుకాకుండా ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి.
అలాగే ఈ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
ద్వాదశంలో చంద్రుడున్నాడు. దుర్గామాతను దర్శించండి.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
బియ్యం దానం చేయండి.